చందుర్తి మండల కేంద్రంతో పాటు మండలంలోని అన్ని గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొనుగోలు కేంద్రాలలో రైతుల నుండి సేకరించిన ధాన్యంలో కటింగ్లు వచ్చాయంటూ రైతులను కంటతడి పెట్టిస్తున్నారని చందుర్తి మండల కేంద్రంలో మంగళవారం రోజున చందుర్తి మండల రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు చిలుక పెంటయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో సింగిల్ విండో ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాల నిర్వహణ జరిగినప్పుడు బస్తాకు నలభై ఒక కిలోల ఆరు వందల గ్రాముల తూకం వేసి మిల్లులకు పంపించినా ఎలాంటి కోతలు విధించలేదని, ప్రస్తుతం నిర్వహిస్తున్న నిర్వాహకులు నలభై రెండు కిలోల మూడు వందల గ్రాముల తూకం వేసినప్పటికీ లారీ వెంబడి పది నుండి పన్నెండు బస్తాల ధాన్యము షార్టేజీ అంటూ కటింగ్లు చేస్తున్నారని, కటింగ్లతో రైతులను నిండా ముంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షాలకు పంట నష్టపోయి ఆవేదనలో ఉన్న రైతులను కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు ఈ విధంగా కటింగ్ అంటూ రైతులను కన్నీళ్లకు గురి చేస్తున్నారని అన్నారు. లారీల డ్రైవర్లు బస్తాకు రెండు రూపాయలు వసూలు చేస్తూ లారీ యజమానుల నిర్వాహకులు రైతులను నడ్డి విరుస్తున్నారని ఈ సందర్భంగా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి ఎలాంటి కటింగులు లేకుండా రైతులు విక్రయించిన ధాన్యానికి పైసా పైసా లెక్కిస్తూ ఖాతాలలో వెంటనే జమ చేయాలని రైతులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. కొనుగోలు కేంద్రాల నిర్వాహకులు రైస్ మిల్లర్లతో కుమ్మక్కై కమిషన్లకు కక్కుర్తిపడి రైతులను కంటతడి పెట్టిస్తున్నారని ఈ సందర్భంగా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తోట శ్రీనివాస్, నక్క మహిపాల్, పోతురాజు తిరుపతి, లక్కర్స్ రాజేశం, పోతురాజు రెడ్డి, తిరుపతి రైతు సంఘం నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ గారు ఐకేపీ సెంటర్లలో వడ్లు కొనుగోలు కేంద్రాలలో తిరిగి ఏ రైతుకు కూడా కటింగ్ కటింగ్ కొరత చేయరాదు, కటింగ్ కొరత పెట్ట కటింగ్ కొరత పెట్టకూడదు, కటింగ్ కొరత లేదు అని దే రాష్ట్ర మన కలెక్టర్ గారు అందరికీ చెప్పిర్రు. కలెక్టర్ గారు చెప్పినా కానీ వాళ్ళు వినిపోపించుకోకుండా కూడా మా రైతుల దగ్గర ఒక్కొక్క లారీ వెనుక పది బస్తాలు, పన్నెండు బస్తాలు, పదిహేను బస్తాలు కట్ చేస్తుర్రు. పదిహేను బస్తాలు కట్ చేసినప్పుడు ఎప్పుడైతే నా యొక్క నాయే స్వయంగా నా వడ్లే తీసుకుపోయిర్రు తీసుకుపోయారు ఇవాళ కాంటా చేసిర్రు, మధ్యాహ్నం పూట రేపు సాయంత్రం వేసుకొని పోయారు. సాయంత్రం వేసుకొని పోయి అక్కడ ఏం చేసిర్రు, కట్ అయినాయి అనే విషయం మాకు చెప్పలేదు. ఒకవేళ మా వడ్లు గిట్ట కట్ అయినట్టుంటే రైస్ మిల్లుకి పోయినా ఇంకా వెంటనే రైతుకు కానీ సెంటర్ సెంటర్ ఒక ఇన్ఛార్జి రైతుకు ఫోన్ చేసి చెప్పాలి, మీ మాకు రైతుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మాకు రైతుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే మా వడ్లను వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మా వడ్లను కటింగ్ చేస్తారు. ఏ రైతుకు కూడా ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. ఓటీపీ చెప్పిన తర్వాత కూడా ఓటీపీ చెప్పే ముందు కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఈ రోజు చూసినట్టయితే రైతుకు రైతు డబ్బులు వాడే ముందు లెక్క చూసుకుంటే నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు తక్కువ వస్తున్నాయి. ఆ పదివేలు తక్కువ వస్తున్నాయి. మేము నిలదీసి అడిగితే వాళ్ళు ఏమంటారు కదంటే మేము ఈ రైతుకు చెప్పినాము, ఆ రైతుకు చెప్పినాం అంటారు. కంపల్సరీ చర్య తీసుకోవాలి. ఇది ఎవరైతే కమిషన్ తింటుర్రో వారి మీద గట్టి చర్య తీసుకోవాలి. వీరికి మాకు మా రైతులకు మాత్రం ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి మా విన్నపం ఏంటంటే మా రైతులు వరి ధాన్యాల కూడా ఇట్లా నష్టపోయినాం. వడ్ల మీద రోడ్డు అక్కడ అట్లా నష్టపోయినాం. రైతు రైతు అనే వ్యక్తి రా రాళ్ళ వర్షం పడి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఖరాబ్ అయిపోయిండు. నా స్వయంగా నా యొక్క యాభై కిలో యాభై క్వింటాల యాభై యాభై బస్తాల వడ్లు కట్ అయిపోయినాయి వరద వర్షం కొట్టి. కానీ అట్లా మునిగిపోయినామంటే ఈ వీళ్ళు మేము మిల్లర్లోళ్ళు, ఈ ఐకేపీ సెంటర్ వాళ్ళు మమ్మల్ని ఇట్లా దోసుకుంటారు. మాకు ఏదన్నా ఒకటి రైతుకు న్యాయం చేయాలి, మా గురించి పరిష్కారం చేయాలని మా యొక్క విన్నపం.
కేంద్రంలో రైతులందరికీ నమస్కారములు. మరి రైతుల ఆవేదన చూస్తే, బాధ చూసేస్తే అందరికీ గుండె కదిలేటువంటి సమస్యలు వెలుగులోకి వస్తున్నాయి. మరి గతంలో కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు నలభై ఒక కిలో ఆరు వందల తుకం వేస్తే నలభై రెండు కిలోలు ఐకేపీ సెంటర్లు వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చిర్రు. మళ్ళీ మెల్లమెల్లిగా వంద గ్రాములు వంద గ్రాములు అని ఈరోజు నలభై రెండు కిలోల మూడు వందల గ్రాములు తూకం వేస్తుండ్రు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మోసం. ఎందుకంటే మనం మాట్లాడేది ఒకటి, మీరు చేసేది ఒకటి. మూడు వందల గ్రాములు ఎక్కువ చోకితే ఎంత అవుతుంది? ఒక లారీకి పదిహేను బస్తాల వడ్లు వస్తాయి వంద గ్రాములు అంటేనే. మరి మీకు అదనంగా మేము ఒక అరకిలో ఇస్తున్నాం, దానికి ఎన్ని బస్తాలు వస్తాయి అంటే ఒక వంద గ్రాములు లెక్క పెడితే లారీకి ఐదు బస్తాలు అంటే ఇరవై ముప్పై బస్తాల వడ్లు మీకు అదనంగా మేము కట్టబెడుతున్నాం, రైతు సొమ్మది. అదే నష్టపరిహారం కింద పది బస్తాలు, మళ్ళీ మీరు ఈ మీ మూడు వందల గ్రాములతో ఇవి బస్తాలు. అంటే ఈ ఐకేపీ సెంటర్ వల్ల మోసమే మరెక్కువైంది తప్ప రైతుకు మేలు ఏమి కాలేదని చెప్తున్నా. రాబోయే రోజుల్లో స్థానిక శాసనసభ్యులు నా రాజకీయ సహచరుడు గౌరవనీయులు ఇప్పుడు ఆ శ్రీనివాస్తో మాట్లాడి తప్పకుండా ఇక్కడ ఐకేపీ సెంటర్కు బదులు మళ్ళీ మరొక సెంటర్ కోఆపరేటివ్ వాళ్ళది కూడా ఒక సెంటర్ పెడితే రెండు సెంటర్లు ఉంటే ఏదైనా రైతుకు మేలు జరుగుతుంది తప్ప ఈ ఒక్క సెంటర్ వల్ల కోఆపరేటివ్ బ్యాంక్ వల్ల అప్పుడు మాకు ప్రయోజనం జరగలేదు, మళ్ళీ ఇప్పుడు ఈ సెంటర్ వల్ల ప్రయోజనం లేదు, రైతులు ముంచేస్తుర్రు. మరి ఇక్కడ మరి అదనంగా రైతుకు రెండు రూపాయలు అనేది వసూలు చేస్తుర్రు. అది మూర్ఖత్వాన్ని గతంలో కూడా నేను ఖండించిన, అది పద్ధతి కాదని చెప్పిన, సామరస్యంగా చెప్పిన, అధికారులకు చెప్పిన, ఐకేపీ సెంటర్ల రజిత మేడం గారికి చెప్పిన, అందరికీ చెప్పిన రైతుల బాధ అంటే మాకు కేవలము రోడ్లెక్కి ధర్నా చేయడం శక్తి సామర్థ్యం లేక కాదు, నా రైతులను రోడ్డు మీద కూర్చుండబెట్టకూడదు. పేపర్ వరకు అధికారులకు కానీ కలెక్టర్ కానీ చెప్పాలి తప్ప ఈ రోడ్ల మీద ధర్నాతో పరిష్కారం కాదనే ఉద్దేశంతో అంటున్నా. ఇప్పుడు నేను ఒకటి రెండు రూపాయల దాంట్లో వాటా మీ వాటా ధనం ఎంత, మళ్ళీ వడ్లు జోకేటప్పుడు సీరియల్ ఎందుకు తప్పుతుండ్రు? ఇప్పుడు నాతో పాటు అంటే నేను కకృతి పడ్డాడవుతుంది. నాలాంటి రైతులు ముందు కోసిన తర్వాత ముందుగా రెండు రోజుల లేటుగా కోసిన వాళ్ళకు వాళ్ళు లైన్లో కోసిరు. అవి నేను ప్రూఫ్ చేయడానికి నేను ఆధారంగా ఉన్నా. ఎప్పుడైనా రైతు వేదిక అయితే పది మంది తీర్మానం చేసి గోల్మాలైన చూపెట్టకపోతే ముక్కు నేలకు రత్తా రైతు వేదిక కాడ. ఇది ఒకటి. అందుకే చెప్తున్నా, మీరు మహిళా సోదరులు మానవతా దృక్పథంతో మీరు వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కాబట్టి న్యాయంగా పనిచేయండి, ధర్మంగా పనిచేయండి. భగవంతుడు మీకు ఎప్పుడు మీకు ధైర్యం ఇస్తారు తప్ప ఎవరో ఒక్కొరికి ఇద్దరు తప్ప మీరు ఏదో లైన్ తప్పి పనిచేయడం ఇది మంచి పద్ధతి కాదని చెప్పి మరొక్కసారి మీరు రైతులకు మేలు చేయవలసిందిగా కోరుతూ ఈ విషయాలన్నీ నేను స్థానిక శాసనసభ్యులు గారికి, కలెక్టర్ గారికి దృష్టి ఎత్తి తప్పకుండా రైతుకు సాయం చేస్తానని నేను కొనుక్కుంటున్నా. ఒకవేళ ఇదే పరిస్థితులు ఉంటే నాలుగు రోజుల వర్షాలు ఉన్నాయి, ఒక వర్షాల్లో మీకు ఇదే తేడా వచ్చి ఈ లారీ లేకపోతే ఇక తప్పదు. అన్ని కుల పెద్ద పిలిపించి బీడి వంచి ఒక నిర్బంధంతో రైతులు తీసుకొచ్చి రోడ్డు మీద ఎక్కితే ఈ అధికారులు కూడా మనం కంట్రోల్ చేయరు. కలెక్టర్ కూడా దిగి రావాల్సిన పరిస్థితి వస్తుంది, ఎమ్మెల్యే కూడా దిగి రావాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పి మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, నేను డిమాండ్ చేస్తున్నా రైతుల పక్షాన. జై జవాన్.